రామచంద్రపురం నియోజకవర్గం ఎర్రపోతవరం గ్రామానికి చెందిన నిరుపేద విద్యార్థిని వాసంశెట్టి ఉమా గౌతమికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ 10,000 ఆర్థిక సాయం అందించారు. ఇటీవలే విడుదలైన జూనియర్ ఇంటర్ పరీక్షా ఫలితాల్లో కళాశాల టాపర్గా నిలిచిన ఉమా గౌతమిని ఈ సందర్భంగా మంత్రి సుభాష్ ప్రత్యేకంగా అభినందించారు. మా తండ్రి వాసంశెట్టి సత్యబాబు నిరుపేద దివ్యాంగుడైనందున సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో ఉన్నత చదువులు చదువుకోవడానికి తగిన ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. మంత్రి సుభాష్ హామీతో ఉమా గౌతమి కుటుంబంతో పాటు కూటమి నాయకులు, స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన బాలాంత్రం గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త దార్ల శ్రీనివాస్కు మంత్రి సుభాష్ 10,000 ఆర్థిక సాయం అందించారు. తొలుత ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. తగిన విశ్రాంతి తీసుకొని ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని ఈ సందర్భంగా మంత్రి సూచించారు. మంత్రి వెంట కూటమి నాయకులు, స్థానిక ప్రజలు ఉన్నారు. మంత్రి సుభాష్ సేవా కార్యక్రమాల పట్ల నియోజకవర్గంలోని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.